ఆవిడంటారు, ఈవిడ ఇప్పుడు వచ్చింది, టికెట్ ఇస్తే ఇప్పుడు నడుస్తుంది, ఇప్పుడు కొబ్బరికాయలు కొడుతుంది అని. అమ్మా నీలోత్పలాదేవి, నువ్వు మీ ఆయనకి టికెట్ వచ్చాక పదిహేను రోజుల నుంచి తిరుగుతున్నావమ్మా. నేను రెండు వేల తొమ్మిది నుంచి నిత్యం ప్రజల్లోనే ఉన్నాను. మా వారికి కరోనా వచ్చినప్పుడు కూడా నేను కరోనా అంబులెన్స్ మీ ఊర్లో ఉన్న ప్రగడ పుట్టుకలకి నేను పంపించాను. కరోనాలో ఉన్నప్పుడు నువ్వు మీ ఆయన ఎక్కడికి వెళ్ళారమ్మా? ప్రజల సేవ చేసింది నేను, ఇక్కడ ఇచ్చాపురంలో ఉన్నది నేను, మీ ఆడబిడ్డని నేను, మీ ఆడపడుచుని నేను. ప్రతి కష్టంలో నేనున్నాను, ప్రతి సుఖంలో నేనున్నాను, ప్రతి ఒక్కరిని ఆదుకున్నాను. మీరెవరమ్మా నేను ఈ ఆడపడుచు కాదని చెప్పడానికి? ఈ రోజు అన్ని హక్కులు నాకున్నాయి. ఎందుకంటే గెలిచిన ఓడినా సంబంధం లేకుండా నిత్యం ప్రజల్లో ఉండి ప్రజల సమస్యలతో పోరాడి ప్రజల వెంటనే ఉన్నాను నేను. కాబట్టి ఈ రోజు కేవలం చెప్పాలంటే మనం ఏదైనా మంచి పని చేస్తే మరి మంచి ఎక్కడ వచ్చేస్తుందా అని ఆఖరి నిమిషాన్ని వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు. మనందరికీ తెలుసు, ఇటీవల కాలంలో మనం డిఎంయు ట్రైన్ ఇచ్చాం ప్యాసింజర్. ఆ తర్వాత ఇక్కడ హాల్ట్ కోసం మనము వందే భారత్ మనం ఇక్కడ హాల్ట్ కోసం మనం ప్రయత్నం చేసాం. అక్కడ ఎంపీ అంటాడు, నేను ఈ ట్రైన్ నేను ప్రపోజల్ చేశాను, స్టాప్ మాత్రం శ్రీకాకుళం పలాస వరకే అని. అప్పుడు ఇచ్చాపురం హాల్ట్ మన ప్రయత్నం చేస్తేనే కదా వచ్చింది. ఆ క్రెడిట్ తీసుకోవడానికి ఆ ఎంపీని అక్కడి నుంచి ఇక్కడ తెచ్చేస్తారు. వాళ్ళు చేసిందేంటి, వాళ్ళు ఇచ్చిందేంటి? సరిగ్గా ఎలక్షన్ రెండు నెలల ముందు ఎక్కడ పడితే అక్కడ శిలాఫలకాలు వేసి కొబ్బరికాయలు కొట్టుకుంటూ పోయారు. ఈ రోజు వాటన్నిటినీ మేము ఇవాళ రోడ్లు వేసాం. అమ్మా ఎమ్మెల్యే గారు, మరి అలాగే సతీమణి గారు రోజు ప్రచారానికి ప్రగడ పుట్టుకు నుంచి మీరు కవిటి రోడ్డు వెళ్తారు కదా, సోంపేట నుంచి ఈదుపురం వరకు రోడ్డు వేసిన ఘనత వైఎస్ఆర్సీపీ పార్టీదే చెప్తున్నారు. మీరు ప్రచారానికి వెళ్తున్నారు, రోడ్లన్నీ మేము ఇచ్చాం. జిల్లా పరిషత్ చైర్మన్ అయి ఉండి ఏమిచ్చామని అడిగావు కదమ్మా, విను. ప్రతి మండలానికి కోటిన్నర ఇచ్చాను. కవిటి మండలం దగ్గర కానీ అన్ని మండలాల్లో డ్రైన్స్, సీసీ రోడ్స్, వాళ్ళకి కావాల్సిన కమ్యూనిటీ హాల్స్ అన్ని ఇచ్చాను. ఏమిచ్చాం ఏం చేసాం కాదు, ఈ రోజుకి కూడా మేము చేసిన అభివృద్ధి అన్ని కూడా మా పాపులేట్ రూపంలో ప్రతి ఒక్కరికి చేరుతుంది. మీరేం చేస్తున్నారమ్మా? రాబోయే కాలానికి మేము ఇచ్చేవేమో చెప్తారు తప్ప ఇచ్చేది వాళ్ళు ఒక్కటి కూడా చెప్పడానికి లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కేవలం మాటలు చెప్పడమే, మోసం చేయడమే, అబద్ధాలు చెప్పడమే. మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పని నాయకుడు, తల వంచని నాయకుడు, వెనుచూడని నాయకుడు, ఎవరిని లెక్క చేయనటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ లో ఇచ్చాపురం నియోజకవర్గం సీరియల్ నంబర్ వన్ విజయ్ డంకా మోగించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇవ్వడానికి మీరందరూ సిద్ధమా? సిద్ధమా? ఇదే స్ఫూర్తితో, ఇదే ముకుట దీక్షతో సరిగ్గా పదమూడు రోజులు ఉన్నాయి. మనందరం కూడా కలిసికట్టుగా ఈ విజయాలలో మీరందరూ కూడా భాగస్వాములు అవ్వాలని మీ ఇంటి ఆడపడుచుగా, మీ ఇంటి పిల్లగా, మీ ఇంటి అక్క చెల్లిగా ఎప్పుడు మీ వెంటే ఉన్నాను. మరి మీరు మీ సేవ చేసే భాగ్యాన్ని నాకు కల్పించాలని నేను కోరుకుంటున్నాను. మరి పేరాడ తిలక్ గారు, ఆయన కోసం వేరే పరిచయం అక్కర్లేదు. ఎందుకంటే ఆయన శ్రీకాకుళం జిల్లాలో మరి కాళింగ కార్పొరేషన్ చైర్మన్ గా ఆయన ఎన్నో సేవలు చేశారు. మరి రానున్న రోజుల్లో కూడా ఆయన మనకి ఎంపీ అయితే మనం ఎన్నో పనులు చేసుకోవచ్చు. మరి ఎన్నో ట్రైన్లు మనము సదుపాయాలు మనం చేసుకోవచ్చు. ఇవే కాకుండా మరి ఇంకా బోల్డు పనులు చేసుకోవాలన్నా మరి ఇక్కడ ఎంపీ పేరాడ తిలక్ గారికి, మరి అలాగే నాకు పిరియా విజయ్ నాకు రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకేసి అఖండ మెజారిటీ ఇచ్చి ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్. మన గుర్తు, మన గుర్తు. కూర్చున్నా, పడుకున్నా, నచ్చున్నా, గిర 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 తిరగాలి. మన ఫ్యాన్ గుర్తుకి ఓటేసి అఖండ మెజారిటీ తిలక్ గారికి మరి నాకు ఇవ్వాలని మరొకసారి కోరుకుంటూ మీ ఇంటి ఆడపడుచుకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
అభివృద్ధి చెందుతున్న మన ఇచ్చాపురంలో వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆవిర్భవించింది. ఇకపై మీరు ఎముకల సమస్యలకు బరంపురం, విజయనగరం, వైజాగ్ వంటి పెద్ద నగరాలకు వెళ్లవలసిన అవసరమే లేదు. మన ఇచ్చాపురంలో వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు పెద్ద నగరాలకు దీటైన అత్యాధునిక ఎక్విప్మెంట్ తో వైద్యం అందిస్తున్నారు. Doctor Veccha Santosh, M B B S, M S orthopaedics, specialist in trauma, joint replacement and arthroscopic surgeon. ఎముకలకు, కీళ్లు, నరాలు, కండరములు, వాతములు, ట్రామా మరియు మోకాళ్ల మార్పిడి, వెన్నుముక వ్యాధులకు చికిత్సలు అందించెదరు. విచ్చేయండి వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, చిన్న మేదర వీధి, ఇచ్చాపురం, Srikakulam district. Contact nine eight four double nine one six three double seven and seven eight nine three nine six two six seven nine.